ఇప్పుడు దేశవ్యాప్తంగా మళ్ళీ జమిలీ ఎన్నికల గురించి మళ్ళీ చర్చనీయాంశం అవుతుంది. గడిచిన ఒక వారం రోజుల నుంచి జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి జరగబోతున్నాయి అని చెప్పి నేషనల్ మీడియా దగ్గర నుంచి మన దగ్గర ఉన్న మీడియా కూడా ఎక్కువ మాట్లాడుతూ ఉంది. ఇప్పుడు జమిలీ ఎన్నికల ప్రస్తావన ఎందుకు వచ్చింది ఏంటి అవి చూస్తున్నప్పుడు జనరల్గా ఇటువంటి మోడీ జిమ్మిక్కుల్లాగా నేనైతే అనుకుంటాం మరి. ఎందుకంటే మోడీ గారు ఎలక్షన్కి కొన్ని రోజుల ముందు పెట్రోలు విపరీతమైన రేట్లతోటి ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది, అందుకని చెప్పి పెట్రోల్ నేను తగ్గిస్తున్నాను, అదిగో మీ అందరి కోసం అన్నట్టుగా చెప్తాడు. మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే రేట్లు పెంచేయడం నేను గతంలో చూసాను ఉత్తరప్రదేశ్ ఎన్నికలప్పుడు. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చేసరికి ఈ బీహార్ ఎన్నికల సందర్భంగా జమిలీ ఎన్నికల ప్రస్తావన బాగా విపరీతంగా జనాల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. ఇక్కడ బీహార్ అనే దాంట్లో ఎన్డీఏ కూటమి గెలిస్తే జమిలీ ఎన్నికలు 2027 ఫిబ్రవరి నుంచి మేలోపు మేము పెట్టేయడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మీడియా ద్వారా లీకులు ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ చూస్తున్న వాళ్ళు ఎవరికైనా కానీ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది వాస్తవానికి దేశ అభివృద్ధి కోసం, దేశానికి అది ఖచ్చితంగా పనికొచ్చేది. 1952 నుంచి 67 వరకు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది పక్కాగా జరిగింది. ఆ తర్వాత మధ్యంతర ఎన్నికలతోటి మన దేశం డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది. ఇట్లా కొంతమంది ఆలోచించవచ్చు. కానీ వాస్తవానికి మోడీ గారి జిమ్ముకుల ప్రకారం అలాగే ఉంటాయి. కానీ బీహార్ సంబంధించింది కాకపోయినా అంతకుముందే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ కేంద్రంలో ఏదైతే ఎన్డీఏ కూటమి ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ సంబంధించినటువంటి జమిలీ బిల్లు అనేది ప్రవేశపెట్టింది. ఆ ప్రవేశపెట్టిన దాంట్లో పూర్తి స్థాయిలో కొన్ని కొన్ని వాటి మీద డిబేట్ అనేది జరగాల్సిన సమయంలో ఇవన్నీ మళ్ళీ అది ఎక్కడో ఆగిపోయింది. ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అయితే జమిలీ ఎన్నికల గురించి పదే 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 ప్రస్తావన మీడియా ద్వారా అయితే లీకులు ఇస్తూ ఉంది. అంతిమంగా ఈ ఎన్డీఏ కూటమి అనేది బీహార్లో కానీ గెలిస్తే మోడీ గారు అయితే ఇప్పుడున్న చర్చల ప్రకారం అయితే నేను ఖచ్చితంగా పెడతాను అనే ఆలోచన అయితే చేస్తున్నారు అని చెప్పి ఇక్కడ వార్తలు వస్తున్న సందర్భంగా మరి చంద్రబాబు నాయుడు గారు నాడు వన్ నేషన్ వన్ ఎలక్షన్ మద్దతు ఇచ్చారు, మన దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అటుపక్క అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ వాళ్ళు ఇవ్వలేదు, బీజేపీ వాళ్ళు యాజ్ టీజ్గా ఇస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు ఇవ్వచ్చు. ఇట్లా ప్రతి సందర్భంలో వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఇండియా కూటమి తరపున కొంతమంది వ్యతిరేకత ఉన్నారు. మ్యాక్సిమం అందరూ కూడా ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్కి అయితే సపోర్ట్ చేసేదానికే ఉంది. అక్కడ రావాల్సింది కూడా దాదాపు 350 చిల్లర సీట్లు ఎంతో సపోర్ట్ ఉండాలి వన్ నేషన్ వన్ ఎలక్షన్కి 543లో. అది ఖచ్చితంగా మెజార్టీ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకా రాజ్యసభలో ఆల్రెడీ ఎంతో కొంత లాగొచ్చు. కానీ ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనేది జరుపుతారా లేదా అనేది కూడా పెద్ద చర్చనీయాంశం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి ఎలక్షన్ స్ట్రాటజీలో భాగంగా ఇది కూడా తీసుకొచ్చారేమో, మేము ఇక్కడ గెలిస్తే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని ఆయన చెప్పట్లా, మీడియా ద్వారా లీకులు ఇస్తున్నాడు. ఆయన ఎక్కడ కూడా ఈ స్టేట్మెంట్లు అనేది ఇవ్వలేదు. కానీ మీడియా ద్వారా అయితే మాత్రం లీకులు అయితే విపరీతంగా వస్తూ ఉన్నాయి. మన దగ్గర కూడా ఈ జమిలి ఎన్నికలు, ఈ జమిలి ఎన్నికల ప్రస్తావన అక్కడ వచ్చేదానికి ఆ సెగలు ఇక్కడ కూడా వస్తూ ఉన్నాయి.